ఈ ఎన్విరాన్మెంట్ని, ఈ ప్రపంచాన్ని మనం కాపాడడానికి కావాల్సిందే ఈ సైన్స్ డేకి ఉన్న మెయిన్ కాన్సెప్ట్. యునెస్కో 2024 నుంచి 2033 వరకు ఈ డికేడ్ని సస్టైనబుల్ డికేడ్గా చెప్తుంది. సో ఆ డికేడ్లో ఈ డికేడ్ అంతా మనం కూడా దీనికోసం we have to strive and మనం కష్టపడాలి. దానికోసం మనం ఎంతకైనా సరే అహర్నిశలు కృషి పడితే మనం డెవలప్ చేయగలం, ఈ ప్రపంచాన్ని కాపాడగలం.
సైన్స్ అనేది చాలా సింపుల్, అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అలా తెలియచేయడానికి, అలా అర్థం చెప్పడానికి ఈ సైన్స్ ఫేర్ అనేది జరుపుతాం మనము. ఇంకా solar panels, wind energy, thermal power, electricity, AI technology ఇవన్నీ మా స్కూల్లో ఫేర్లో ఉన్న ప్రాజెక్ట్స్ ద్వారా తెలియచేయడానికి ఈ సైన్స్ ఫేర్ని పెట్టారు.
థియరిటికల్గా వాళ్ళ క్లాస్లో వినేది చాలా తక్కువ, కానీ ప్రాక్టికల్గా చూస్తే వాళ్ళకు మించింది వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇంకా దాని గురించి కానీ ఇంకా ఏం తెలుసుకోవచ్చు, ఇంకా ఏం చేయొచ్చు, దీనికి ఇంకా అడ్వాంటేజెస్ ఏంటి, ఇంకా టెక్నాలజీని ఎలా యూజ్ చేయొచ్చు అని దీని ద్వారా తెలుసుకుంటారు.
మానవ మనుగడ సైన్స్ పైన ఆధారపడి ఉంది. అర్థం చేసుకుంటే భవిష్యత్తును శాసించవచ్చు. విద్యార్థులంతా ట్రెండింగ్లో ఉన్న టెక్నాలజీపై దృష్టి సారించండి. ప్రగతి పథంలో నడవాలి. ఏదో ఒకటి చదివామని కాదు, దేశాన్ని నెంబర్ 1 చేసేలాగా ఆర్థికంగా మిలియనర్ అయ్యే అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఉన్నతమైన ఆలోచనలు రావాలి. ఉన్నత స్థాయికి ఎదగాలంటే బాల్యంలోనే సైన్స్ పట్ల అవగాహన రావాలి. ఇందుకు సైన్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన మోడల్స్ దోహదపడతాయని ప్రముఖ శాస్త్రవేత్త Urban Kumar, special deputy collector Satyapadma అన్నారు. అచ్యుతాపురంలో భవానీ విద్యానికేతన్ కైట్స్ విద్యా విహార్లో సైన్స్ డే నిర్వహించారు. అర్బన్ కుమార్ భవానీ విద్యానికేతన్ సందర్శించారు, విద్యార్థులను ప్రశంసించారు. సత్యపద్మ కైట్స్ విద్యా విహార్ను సందర్శించారు, విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ మోడల్స్ని వీక్షించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం పట్ల అవగాహన కలిగించే మోడల్స్ని విద్యార్థులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త అర్బన్ కుమార్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
Revolution of computer, internet, we are catching up. The people who have caught up with this industrial revolution, they have become the billionaires in the world. Example, Bill Gates. He has catch up with the computer revolution, and with that he has become a billionaire. Even Steve Jobs, Apple, he catch up with the computer revolution, so he become the billionaires. Now the revolution is EV, electrical vehicles. Okay, you have heard about Ola Agarwal, electrical vehicle only. He is becoming next billionaire in India. And even we have Jagdish Singh, who is a backup for all these motors, electrical vehicles, Tata, all those things. He is providing the EVs for them. So next billionaire is he. So if you are catching up with the next generation, which is automation, sustainability, renewable energy, reusable energies, we will be the next people to be called as millionaires as individual. As a country, we will be developed country when we are catching up the next generation. So this revolution has to catch up. On this particular science day, we have to understand what is the necessity of science, because science is only language where we have a systematic Way to understand the nature around us. Once you understand the nature, its physics or maybe its laws and the governing principles, we can make our society, that is environment, social, economical, sustainable. So we have to make sustainable so that we will progress our country. దేశంలోనే స్టాండప్ ఇండియా, స్టార్టప్ ఇండియా ఇలాంటి కాన్సెప్ట్స్ గవర్నమెంట్ చాలా తీసుకొచ్చింది. స్టార్టప్స్ అనేవి ఏంటంటే మనం ఎవరైనా స్టార్టప్ చేసుకోవచ్చు. మన దగ్గర కాన్సెప్ట్ ఉంది, దాన్ని ఏ విధంగా టెక్నాలజీగా మలుచుకుంటామో, టెక్నాలజీగా మలుచుకొని దాన్ని మనం వాడే విధంగా చేస్తే కామన్ పబ్లిక్కి స్పిన్ ఆఫ్ అంటారు, టెక్నాలజీ స్పిన్ ఆఫ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాగీ ఉంది. మ్యాగీ మేము డిఫెన్స్ ఓన్లీ ఆర్మీ కోసం, వాళ్ళకి ఇన్స్టెంట్గా కావాల్సిన ఫుడ్ కోసం స్టార్ట్ చేసింది. ఇప్పుడు మ్యాగీ ఏమవుతుంది, every household is using, 2 నిమిషాలు ఇన్స్టెంట్గా అయిపోతుంది. It is like that only. Spin off అనేది అంతే. మనకు ఉన్న టెక్నాలజీని కామన్ మ్యాన్కి, కామన్ పీపుల్కి యూజ్ చేయడానికి వాడేది spin off. So everywhere we can use this technology. అంటే ఏంటి, 2-3 టెక్నాలజీ క్లబ్ చేసి ఒక సింగిల్ టెక్నాలజీ కింద. మన మొబైల్ అంటే ఏంటి, దాంట్లో కెమెరా ఉంది కదా, మన మొబైల్ ఫోన్ ఉంది, ఇప్పుడు ఇంటర్నెట్ కూడా అందులో ఉంది, కంప్యూటర్ ఉంది, అన్నీ కంబైన్ చేస్తే మొబైల్ ఇవాళ మనకి ఇంత సొఫిస్టికేటెడ్గా తయారైంది. సెల్ ఎవడు కొనుక్కున్నాడు అంటే ఎవడు చెప్పలేడు, ఆ నేమ్ గుర్తుండదు, but we are using it. ఎందుకంటే కంప్యూటర్ కొనుక్కున్న వాడు చార్ల్స్ బాబేజ్, వీళ్ళ పేర్లు చెప్తాం, మరి కంప్యూటర్ కూడా ఇందులో ఉంది. ఇన్ని పేర్లు మనం సమప్ చేసుకొని చెప్పుకోలేము, కానీ టెక్నాలజీని మాత్రం సమప్ చేసుకొని చెప్పగలం. సైన్స్ అంత విధంగా అడ్వాన్స్ అయింది. సో మన కంఫర్ట్ జోన్లో ఉంచడానికి కోసం టెక్నాలజీ ఎంత హెల్ప్ చేస్తుందో దాన్ని అంతే విధంగా కంఫర్ట్గా ఉంచుకోగలిగితేనే సస్టైనబిలిటీ వస్తుంది. ఈ 3 పిల్లర్స్ని, ఎన్విరాన్మెంట్ మనం కాపాడుకోవాలి, ఎకానమీని కాపాడుకోవాలి, మన సోషల్ అంటే మన హ్యూమన్ రిసోర్స్, సోషల్ బీయింగ్, ఆ సోషల్ ఎన్విరాన్మెంట్ కూడా మనం కాపాడుకోగలిగితేనే ఈ సస్టైనబిలిటీ అనేది జరుగుతుంది. మనం ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వగలం, ఈ ప్రపంచం ఇంకా అడ్వాన్స్గా వెళ్ళగలుగుతుంది. నెక్స్ట్ జనరేషన్కి మనం ఈ కాపాడుకుని ఈ ఎన్విరాన్మెంట్ని, ఈ ప్రపంచాన్ని మనం కాపాడడానికి కావాల్సిందే ఈ సైన్స్ డేకు ఉన్న మెయిన్ కాన్సెప్ట్. యునెస్కో 2024 నుంచి 2033 వరకు ఈ డికేడ్ని సస్టైనబుల్ డికేడ్గా చెప్తుంది. సో ఆ డికేడ్లో ఈ డికేడ్ అంతా మనం కూడా దీనికోసం we have to strive, అంటే మనం కష్టపడాలి, దానికోసం మనం ఎంతకైనా సరే అహర్నిశలు కృషి పడితే మనం డెవలప్ చేయగలం, ఈ ప్రపంచాన్ని కాపాడగలం.